మారు మనసు లేకపోతే దేవుని రాజ్యం లేదు. మారు మనసు రక్షణ కాదు. రక్షణలోనికి రావడానికి ప్రారంభ అనుభవం. ఆ తర్వాత విశ్వాసము, పాపక్షమాపణ, బాప్తిస్మము, పరిశుద్ధాత్మను వరముగా పొందినప్పుడు రక్షణ లేదా నూతన జన్మ లేదా తిరిగి జన్మించిన అనుభవంలోనికి వస్తాం. మారు మనసు లేని బాప్తిస్మం బాప్తిస్మం కాదు. మారు మనసు లేకుండా రక్షణ రాదు. మారు మనసు లేకుండా మరి ఏ కారణాల చేత బాప్తిస్మం పొందినా అది నిజ బాప్తిస్మం కాదు. దాని ద్వారా రక్షణలోనికి వచ్చామనుకుంటున్నామంటే మనల్ని మనము మోసపుచ్చుకుంటున్నామని అర్థం. మారు మనసు అంటే చేసిన తప్పుకు క్షమించండి అని అడిగినంత సులువు కాదని గమనించాలి. మారు మనసు అంటే సాధారణమైన పరివర్తన కాదు. గత వీడియోలో మనం చూచాం. మారు మనసు అంటే పాప నైజం గల మానవుడు పాపమునకు పశ్చాత్తాపపడి దేవుని వైపు తిరుగుటగా తెలుసుకున్నాం. అయితే ఈ అనుభవంలో లోతైన హృదయ స్పందన ఉంటుందని, ఈ స్పందనలో పాప అపరాధ భావన, బాధ, వేదన, చింత, దుఃఖము, నిరాశ, నిస్పృహ, పాప పశ్చాత్తాపము, క్షమాపణతో కొరకై తహతహ మొదలైన అనేక మానసిక హృదయ స్పందనలు కలిసి ఉంటాయి. ఈ వాక్యం గమనించండి. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగు చేయును. ఈ వాక్యం గమనిస్తే మన మారు మనసు దైవ చిత్తానుసారమైన దుఃఖముతో కూడినదైతేనే రక్షణ. జాగ్రత్తగా గమనించగలరు. దైవ చిత్తానుసారమైన దుఃఖములో ఇప్పుడు తెలుసుకున్న హృదయ స్పందనలు అన్నీ మిళితమై ఉన్నాయని గుర్తించాలి. రక్షణార్థమైన మారు మనసు అనుభవం ఉంటే పాపములను బట్టి పశ్చాత్తాపముతో కూడిన దుఃఖము తప్పనిసరిగా ఉంటుంది. దుఃఖము లేకుండా మారు మనసు అనుభవం పొందినట్లయితే అదే స్థాయిలో రక్షణ, విశ్వాసం కూడా ఉంటుందని గుర్తించాలి. ఇప్పుడు దైవ చిత్తానుసారమైన దుఃఖంలోనికి వెళ్ళి మారు మనసు అనుభవం పొందటానికి కారణమేమి? ఈ ప్రశ్న ప్రాముఖ్యం. ఎక్కడ యేసు ప్రభు వారి సువార్త విడుదలవుతుందో, అంటే ప్రభువారి మరణ భూస్థాపన పునరుద్ధానాలు వెల్లదవుతాయో, ఎక్కడైతే యేసు ప్రభువారి కల్వరి శిలువ కార్యము, శ్రమలు, కల్వరి ప్రేమ విడుదలవుతుందో ఆ సువార్త వినుట వలన పరిశుద్ధాత్ముని యొక్క కార్యము హృదయంలో జరిగిస్తాడు. పాపమును బట్టి తీర్పును గురించి ఒప్పుకను చేస్తాడు. దేవుని ప్రణాళికలో మనము ఉండుట వలన హృదయ స్పందన వస్తుంది, అపరాధ భావన కలుగుతుంది. ప్రభువు పొందిన శ్రమలు నా కొరకే అనే గ్రహింపు మొదలైన అనేక అనుభవాలు దైవ చిత్తానుసారమైన దుఃఖమునకు దారితీస్తాయి. ఈ అనుభవమే రక్షణార్థమైన మారు మనసుకు కారణం మరియు ప్రారంభం. God bless you. Thank you.